తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో అరెస్టుల పరంపర కొనసాగుతోంది. మరోవైపు వల్లభనేని వంశీని పోలీస్ కస్టడీకి ఇవ్వాలంటూ పోలీస్ అధికారులు కోరుతున్నారు. అలానే ఈ కేసులో మరిన్ని మలుపులు కనిపిస్తున్నాయి. బాధితులు ఎవరు, వల్లభనేని వంశీ ఏ వన్గా ఎందుకు మారాడు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
మాజీ ఎమ్మెల్యే అరెస్టు ఒక విధంగా సంచలనం అనుకుంటే తర్వాత జరిగినటువంటి పరిణామాలు, దాదాపు ఎనిమిది గంటల పైగా ఆయన విచారణ జరగడం, కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదని చెప్పని ఆయన కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేయడం, ఫైనల్గా కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం, కానీ పోలీసులు మాత్రం కస్టడీకి ఇవ్వాలనేటువంటి డిమాండ్ని పెట్టడం. సో ఏం జరిగింది మొత్తం ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ జరిగినటువంటి దీనిలో ఎవరి వర్షన్స్ వాళ్ళు చెప్తున్నారు, ఏం జరిగింది?
నిన్న రాత్రి ఒకటి నలభై ఐదు వరకు జడ్జి గారి సమక్షంలో వాళ్ళ వాదోపవాదాలు ఇరు పక్షాల మధ్య వచ్చినాయి. ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చింది అనుకున్నారు, లేదు ఇక విజయవాడ సబ్ జైలుకి పద్నాలుగు రోజులు రిమాండ్ పంపించారు. ఏదైనా మాజీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా చట్టం దృష్టిలో ఎవరో సమానులే కాబట్టి రిమాండ్ రిపోర్ట్లో చాలా తీవ్రమైన ఆరోపణలు ప్రభుత్వం పోలీసులు చేశారు. దాంట్లో నటోరియస్ క్రిమినల్ అన్నట్టుగా పదహారు కేసులు ఇతని మీద ఉన్నాయని.
మొత్తం పదహారు కేసులు అంటే ఇప్పుడు ఓన్లీ ఈ ఆఫీస్ మీద దాడి అనేది కాదు, ఇంకా ఉన్నాయి కేసులు.
ఇది గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడే కాదు, ఎస్సీ ఎస్టీ యాక్ట్తో పాటుగా సత్యవర్ధన్ని బెదిరించి ఆయన్ని పదో తారీఖు బలవంతంగా తీసుకెళ్ళి వాళ్ళ కారులోని క్రెటా కారులో విత్డ్రా చేసుకున్న తీరు, అది కూడా అంటే చట్టం తను ఈ నెల పదిహేను తారీఖు
అంటే ఎప్పుడు ఈ నెల పదో తారీఖు. ఇంత ఎంత ధైర్యం అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారింది, అన్ని పరిస్థితులంతా అనుకూలంగా ఉండవు అనేటువంటి అభిప్రాయం ఉంటుంది కదా, ఈ టైంలో కూడా కిడ్నాప్ చేసే అంత ధైర్యం.
ఎంత ధైర్యం అంటే చేశారంటే అర్థం చేసుకోండి. వాళ్ళ తమ్ముడు కిరణ్ వాళ్ళ అమ్మగారు ఆరోపించారు, అతను బలవంతంగా విశాఖపట్నం తీసుకెళ్ళిపోయారు. అది తప్పు కదా, ఒక వ్యక్తిగా ఒక వ్యక్తి స్వేచ్ఛను హరించినట్టే కదా. మీరు బహిరంగ ఎనభై ఎనిమిది మంది ఆ కేసులో ఆ రోజు టీడీపీ ఆఫీసు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై దాదాపుగా టూ ఇయర్స్ అవుతుంది.
అవును
మరి మీరు చేసింది చాలా తప్పు కదా. అంటే మీరు ప్రజాస్వామ్యంలో మీరు నూట యాభై సీట్లు ఉన్నాయి కదా, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరనే ఆలోచనతో మీరు ఇష్టానుసారంగా వ్యవహరించడం. ఆ రోజు ఆఫీస్ దగ్ధం చేశారు, ఎనభై ఎనిమిది మంది నిందితులు, దాంట్లో ఆ రోజు డెబ్బై ఒకటో పేరు మీది.
అవును అవును
కానీ ఇప్పుడు ఏమయ్యారు, నెంబర్ వన్ ఏ వన్ అయ్యాడు.
అంటే ఇప్పుడు ఇప్పుడు నెంబర్ వన్ అయ్యాడు ఆయన.
ఇంకొక ముప్పై ఆరు మంది ఎస్సీ ఎస్టీకి కోర్టుకి వెళ్ళి బెయిల్ కోసం వెళ్తే వాళ్ళు కూడా కేసు తిరస్కరించారు. అంటే ఇప్పుడు వాళ్ళతో ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు రిమాండ్ సబ్ జైలుకి పంపించారు. ఇప్పుడు కూడా మార్నింగ్ సెషన్ కూడా ఆయన బెయిల్ కోసం లాయర్లు ఇది చేస్తే పోలీసులు ఎట్టి పరిస్థితులు ఇచ్చే ప్రసక్తి లేదు. ఆయన తీవ్రమైన నేరాపాలు అంటే ప్రభుత్వం అంటే చట్టం కేసులో తన పని తాను చేసుకున్నప్పుడు విచారణ దశలో ఉన్నప్పుడు దాంట్లో జోక్యం చేసుకోకూడదు.
ఓకే
చేసుకుని సాక్షులను బెదిరించి అలా చేయటం, కిడ్నాప్ చేయటం, ఇది ఇంకో నేరం. ఏదైనా కానీ మొత్తం పదహారు కేసులు. ఇప్పటికిప్పుడు ఆయనకి బెయిల్ వచ్చే ప్రసక్తి ఏం లేదు. వీళ్ళు ఐదు రోజులు పోలీసు కస్టడీ కావాలి, అతను విచారించాలి, చాలా తీవ్రమైన నేరారోపణలు ఉన్నాయి ఆయన మీద అని చెప్పి అన్నారు. అంటే బెదిరింపులు, సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, ఒకటేంటి భౌతిక దాడులు, ఇవన్నీ కూడా ఏందో నోటికి అంటే వ్యక్తిగత అన్నం అంటే తారస్థాయికి వెళ్ళిపోయింది ఆయన.
దాడులు, భౌతిక దాడులు, కానీ మరి ఇంత జరిగితే Vallabhaneni Vamsi గారి భార్య అసలు ఎందుకు అరెస్ట్ చేశారో తెలియదు, పోలీసులు ఏ వివరాలు చెప్పట్లేదు, కనీసం ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వలేదు, మేము ఎఫ్ఐఆర్ ఇస్తే కోర్టుకు వెళ్తామని చెప్పిన ఇదంతా ఉద్దేశపూరితంగా జాప్యం చేస్తున్నారు, ఇదంతా కక్షపూరిత చర్య, ఇవన్నీ ఆరోపిస్తున్నారు. మరి పక్కన పదో తారీఖునే కదా, పదో తారీఖు అంటే నాలుగు రోజుల క్రితం ఒక కుర్రాడిని పూర్తిగా మాయం చేసిన దానిలో ఆయన ఉన్నారంటే పాపం వాళ్ళ ఆయన గురించి నాకేం తెలియదా?
ఇక్కడ ఏంటంటే ఆ రోజు బోరుగడ్డ అనిల్ భార్య గారు కూడా గుంటూరులో అదే మాట అన్నారు, మా ఆయన చాలా అమాయకుడు, మా ఆయనకి ఏమీ తెలియదు, మా బిడ్డలు చూసి వదిలేసేయండి, మాకు చెప్పకుండా మా ఆయన్ని ఎలా తీసుకెళ్తారు.
అవును,
ఇదేంటి అంటే మీకు చెప్పి మీరు ఆ రోజు మాట్లాడాడు బోరుగడ్డ అనిల్, ఆ రోజు అలాగే ఆరోపించారు.
అదే.
ఈరోజు పంకజశ్రీ గారు కూడా ఆమె ఆరోపించడం, ఆమె భర్తని తీసుకెళ్ళినప్పుడు మాట్లాడేది ఎట్లా అంటే సహేతుకంగా ఉండాలి. మీరు ఆ రోజున ఆయన భువనేశ్వర్ గారిని విమర్శించినప్పుడు కానీ, లోకేష్ గారిని, చంద్రబాబుని విమర్శించినప్పుడు ఇది తప్పు వంశీ అనే మాట ఎందుకు చెప్పలేకపోయారు? ఆమె కూడా ఒక ఆడకూతురే కదా. వ్యక్తిగత అన్నం చేయటం ఎంతవరకు మీకు సమంజసం? వాళ్ళ కళ్ళమట్టి నీళ్ళు తీసుకురావటం. ఇప్పుడు ఏడు నెలలు అయిన తర్వాత వీళ్ళు వీళ్ళు ఎమ్మటేం చేయలే, వీళ్ళ కేసులు విచారించి మొత్తం పక్కాగా ఆధారాలతో సహా ఇప్పుడు మైహోమ్ భుజాలో ఉంటే హైదరాబాద్ నుంచి తీసుకెళ్లారు.
తీసుకెళ్ళి అసలు ఇవన్నీ కాదు, అంటే ముందు అసలు కిడ్నాప్ కేసే పెద్ద వ్యవహారం కదా ఈ టైంలో.
అది పెద్ద వ్యవహారం అయింది.
ఇప్పుడు ఆ పాతవి తిట్లు తిట్లు పురాణాలు ఇవన్నీ అయిపోయినాయి, వాటి వాటికి కేసు దాన్ని ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేస్తారు తర్వాత.
అతను కూడా దళితుడు.
కానీ ఒక వ్యక్తిని ఈ పరిస్థితిలో కూడా మాయం చేయడం, విశాఖ తీసుకెళ్ళడం, దానికి సంబంధించి మారిన సో ఎంత ధైర్యం ఉంటే అది చేసి ఉండాలి, మనల్ని ఏం చేయలేరు అనేటువంటి ధీమాతో చేసి ఉండాలని అనుకోవాలి, అంతేనా?
ఏది ప్రభుత్వం మారి ఈ కూటమి ఉన్నా కానీ అంటే చట్టం కూడా తన చుట్టమేనే భావించి మేము ఏదైనా డబ్బుతో చేయొచ్చు, బెదిరింపులతో లొంగ తీసుకోవచ్చు, సాక్షులు మనకి వ్యతిరేకంగా ఎవరు చెప్పలేరని ఆ భావనతో వెళ్ళిపోయారు సార్ వీళ్ళు. ఆ ఇల్యూజన్ అంటారు, అంటే భ్రమ, ట్రాన్స్లో ఉన్నారు ఇంకా మేమేం చెప్పిందో జరుగుద్ది అనేది.
ఓకే.
కానీ ఒక చట్టం ఒకటి, ఎవరైనా rule is rule, rule for all. ఇప్పుడు ఏమైంది ఆయనకి?
అవును అవును.
ఆయన ఏమైనా తప్పించుకోగలిగాడా? ఇష్టం వచ్చినట్టు అంతని మాట్లాడాడు. ఇప్పుడు నేనేం చెప్ యాజ్ ఏ అడ్వకేట్గా కూడా నేనేం చెప్తాను పంకజశ్రీ గారికి, అమ్మ మీరు ఒక ఇంట్లో ఒక శ్రీమతి కుటుంబంలో లీడ్ చేసే మహిళగా, ఆనాడు ఒక మహిళని చంద్రబాబు నాయుడు గారి భార్యని, లోకేష్ గారి అమ్మని గారిని అసభ్యంగా దూషించినప్పుడు ఆ పార్టీలో గెలిచిన మీ ఆయన ఆ పార్టీ నుంచి వైసీపీకి జాయిన్ అయ్యాడు. అది తప్పు కదా?
అవును.
అది నేరం కాదా? నీకు లైఫ్ ఇచ్చి నీకు రాజకీయ జన్మనిచ్చిన ఆ పార్టీని విభేదించి ఆ పార్టీ అధ్యక్షుడిని, వాళ్ళ భార్యని, వాళ్ళ కుమారుని అసభ్యంగా మాట్లాడు.
మరీ ఘోరంగా మాట్లాడాడు. డిఎన్ఏ టెస్టులు చేయాలి, రకరకాల మాటలు మాట్లాడారు.
అది దారుణంగా సార్. మీరు చెప్పండి సార్, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎంత అంత జుగుత్సాకరమైన మాటలు మాట్లాడతారు.
సో అప్పుడు వీళ్ళు వినరు అనుకుంటా, టీవీలు పెట్టుకోవడం, వాళ్ళ ఆయన ఏం ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు ఇవేం వినరా,
ఆ హీరోయిజం కనపడిద్ది, వాళ్ళ ఆయన హీరోయిజం అప్పుడు కనపడింది, అప్పుడు కనపడింది, ఏం కనపడదు, వీళ్ళు వీళ్ళు అయిపోతారు.
అప్పుడు కనబడుద్ది. ఇప్పుడు ఎదుటోళ్ళు హీరోయిజం చూస్తే వీళ్ళు విలన్లు అయిపోతారు.
పాప ఆవేదన, మా ఆయన్ని ఎక్కడ తీసుకెళ్లారు అని చెప్పి అంటారు. లాయర్లు తీసుకొచ్చి ఇట్లా తీసుకెళ్ళకూడదు అంటారు. ఎవరిని ఎవరు తీసుకెళ్లాలా, చట్టం ప్రకారం ఎలా వెళ్ళాలా, నోటీస్ ఎలా వేయాలా, ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఏంటి, రిమాండ్ రిపోర్ట్లో ఏముంది అంటే నటోరియస్ క్రిమినల్ అని పదం ఉపయోగించారంటే పోలీసులు విచారించి ఎటువంటి పదహారు కేసులు తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు కదా.
అవును అవును.
నిన్నగాక మొన్న పదో తారీఖు ఆ వ్యక్తిని సత్యవర్ధిని బెదిరించి విత్డ్రా చేయించేసి అతను బలవంతంగా విశాఖపట్నం తీసుకెళ్తే వాళ్ళ తమ్ముడు కిరణ్ వాళ్ళ అమ్మగారు కేసు నమోదు చేస్తే అది ఇంకా చట్టం తన చే తన చేతుల్లో తీసుకోకూడదు.
సో సైమల్టేనియస్గా అది ట్రేస్ చేసి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఎక్కడ ఉన్నారు, వై వైజాగ్లో ఉన్నారని ట్రేస్ చేసి.
ట్రాకింగ్ ఉంటుంది కదా సార్ పోలీసులకి.
అదే సో మీరు మరి ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నారు, ఒక అడ్వకేట్గా మీరు చెప్పండి, ఆయన చేసింది అసలు తప్పే కాదు, కక్షపూరితంగానే అరెస్ట్ జరిగిందని అంబటి రాంబాబు గారు, వైసీపీ నేతలందరూ కూడా గవర్నర్ అపాయింట్మెంట్ కోరారు, వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపిస్తున్నారు.
ఇప్పుడు ఉంది
అసలు ప్రొసీజరల్గా ఏదైనా డీవియేషన్ ఉందా? ఇప్పుడు జరిగినటువంటి ఒక ఒక కిడ్నాప్ వ్యవహారం కావచ్చు, అంతకుముందర జరిగిన కేసుల వ్యవహారం కావచ్చు, ఆయన అరెస్ట్ చేయడంలో పోలీసులు ఎక్కడైనా ప్రొసీజర్ని డీవియేట్ అయ్యారా?
ఎక్కడ పోలీసులు డిబేట్ కాలేదు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు వెళ్ళారు. ఇదే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అనుకోండి, అదే పదకొండు సీట్లు టీడీపీ అనుకోండి, దేవుణ్ణి వీళ్ళందరిని అరెస్ట్ చేసేవాళ్ళు,
అవును,
అవునా కాదండి? వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరించారు.
హండ్రెడ్ పర్సెంట్.
కానీ వీళ్ళు ఇలా చేయలే,
సో డెబ్బై డెబ్బై ఐదేళ్ల జర్నలిస్ట్ అంకబాబు అనే ఆయన సీనియర్ జర్నలిస్ట్ని వితౌట్ ఎనీ నోటీస్ పట్టుకెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయి ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితులు.
ఇంకొక ఆవిడ హైదరాబాద్లో ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఆమె కూడా అరవై ఐదేళ్ళు వృద్ధురాలు, ఆమెని ఆమెను కూడా తెల్లారేపాటికి ఆమెను కూడా పట్టుకెళ్ళిపోయారు.
పాప గుంటూరు శంకర్ విలాస్ ఎక్కడెక్కడైనా తీసుకెళ్ళిపోతారు సార్.
అంటే నోటీసులు అనేటువంటి అక్కడ వర్కౌట్ కాలేదు, ఇక్కడ మాత్రం నోటీసులు ఇవ్వాల్సిందే.
అక్కడ వరకు ఇక్కడ ఇక్కడ ఇవన్నీ కనపడుతున్నాయి వీళ్ళకి చట్టాలు. అప్పుడు ఏం చేశారు మీరు? మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గోరంట్ల మాధవ్ ఏం చేశాడో ప్రపంచం మొత్తం తెలుసు, మీ ఎమ్మెల్యేలు ఏం చేశారో తెలుసు, అత్యాచారాల కేసులు ఇస్తున్నారు ఇష్టమైన పదజాలంతో. ఈ అంబటి రాంబాబు గారు ఇప్పుడు అన్నాడు, ఆయన మీద అనేక ఫిర్యాదులు ఉన్నాయి. ఈయనేదో ఇప్పుడు వచ్చేసేసి నేను అమాయకుడిని అన్నట్టుగా ఆరోపించినంత, రోజా వచ్చి మాట్లాడినంత మాత్రాన, ఆమె ఎవరో శ్యామల ఈ మధ్య వచ్చి ప్రశ్న pawan kalyan గారు అధికార ప్రతినిధి అంట, ఆమె ఆమె ఏం రాజకీయం చేసిందో తెలియదు, ఆమె ఆమె ఏం చేస్తున్నా ఒక మహిళకు అన్యాయం జరిగింది, ఆ మహిళని రాజస్థాన్ పోలీసులు అరెస్ట్ చేసింది తెలియదా?
అధికార ప్రతినిధి అధికార ప్రతినిధి
ఆమె అయినా ఎంత నేర చరిత్ర ఉన్నదని మీకు తెలియదా? అంటే ఇక చూడండి, ఇక ఏది ఉన్నదే అవకాశం అందిపుచ్చుకోవాలని తాపత్రయం ఆరాటం పడుతున్నారు తప్పితే వీళ్ళు ఇప్పటికిప్పుడు మళ్ళీ ఏమి అధికారంలో వచ్చే అవకాశం ఏమి లేదు. వీళ్ళ కేసులు ఒక్కొక్కటి. ఈరోజు వంశీ, రేపు కొడాలి నాని కూడా అంటున్నారు. అంటే రెడ్ బుక్ పర్ఫెక్ట్గా ఓపెన్ అయింది, సిస్టమేటిక్గా తన పని తను చేసుకుపోతుంది.
ఓకే.
కాకపోతే ఈ ఆరు ఏడు నెలలు చాలామంది ఏంటంటే ఎందుకు వదిలిపెడుతున్నారు కానీ వాళ్ళకి పర్ఫెక్ట్గా సాక్ష్యాలు అతి చూసి వ్యవహరించి అన్నీ కూడా పక్కాగా దీంట్లో కేసులో దీన్ని ఇచ్చేశారు కాబట్టి అందువల్ల లేట్ అయింది.
సో అసలు వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చే అవకాశం ఉందా? పోలీస్ కస్టడీ అంటున్నారు. అసలు ప్రొసీ లీగల్గా చూస్తే ఆయన కస్టడీకి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయా లేదా బెయిల్, అసలు బెయిల్కి ఎలిజిబుల్ అని కదా ఆయన అడ్వకేట్ వాదిస్తున్నారు. సో బెయిల్ బెయిల్ ఖచ్చితంగా ఇచ్చేటువంటి అవకాశం ఉందని వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు కస్టడీ అడుగుతున్నారు. ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి?
ఇక్కడ ప్రభుత్వం ఏదైతే పోలీసులు ఇచ్చేస్తున్నారో వాళ్ళ ఆరోపణలు కరెక్ట్గా సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మాకు వీళ్ళది ఆయన దగ్గర నుంచి నేరారోపణలు తీవ్రమైనవి ఉన్నాయి, ఆయన విచారించాలి, ఇంకా సాక్ష్యాలు సేకరించాలి ఆయన దగ్గర నుంచి అని చెప్పేసి ఐదు రోజులు పోలీస్ కస్టడీకి అడిగినారు. డెఫినెట్గా పోలీస్ కస్టడీకి ఇచ్చే అవకాశం ఉంది.
రైట్.
విచారించి ఎవరెవరు ఉన్నారో వాళ్ళ దగ్గర సాక్ష్యాలు పోలీసులు చూపిస్తారు. ఈయన చెప్పాల్సింది ఇప్పటివరకు నాకేం తెలియదు అని చెప్పి అంటున్నాడు. తెలియదంటే ఎట్లా? ఆ రోజు క్లిప్పింగ్స్లో అన్నీ ఉన్నారు కదా. నేను నిన్నగాక మొన్న ఇదే సత్యవర్ధన్ తీసుకెళ్ళి అదే కోర్టుకెళ్ళి బలవంతాన్ని విత్డ్రా చేయించింది, వాళ్ళు సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ ఉన్నప్పుడు మీకేదో హక్కులకు భంగం కలిగినంత అనేది అనేది ఉండదండి ఇక్కడ. డెఫినెట్గా పదహారు కేసులు అంటే చాలా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు కూడా ఉంది, దానివల్ల సుప్రీంకోర్టు కూడా అరెస్ట్ చేయకూడదని ఇన్నాళ్ళు వెళ్ళి వచ్చారనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ కుర్రాడు సత్యవర్ధన్ కూడా ఎస్సీ, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంటుంది ఎస్సీ అట్రాసిటీ కేసు, అది తీవ్రమైన ఆరోపణలు ఉన్నప్పుడు ఇటువంటి పదహారు కేసులు
సో అట్రాసిటీ కేసు కూడా ఉంటుంది అందులో. సో ఒకవేళ ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో తీసుకునే అవకాశం ఉంది.
ఇంకో కేసులో డెఫినెట్గా ఒకటి ఇది ఇప్పుడు ఇప్పటికిప్పుడు వదిలిపెట్టే ఇదేం లేదు, ఉంటుంది.
పీటీ వారెంట్లు వేస్తారు.
తర్వాత బోరగడ్డ ఇప్పుడు ఆయన ఎంపీగా పోటీ చేసిన నందిగం సురేష్కి ఏ విధంగా సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఉపశమనం కలగలేదు, దాదాపు ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ జైల్లో ఉన్నాడు.
నందిగం సురేష్.
సేమ్ అదే సిచ్యువేషను వంశీకి ఈ ఈ కేసుల్లో ఉంటుందనేది స్పష్టంగా కనబడుతుంది.
Right right thank you Chandu Srinivas గారు. ఇది Vallabhaneni Vamsi అనుసరించినటువంటి విధానాలు, కిడ్నాప్ వ్యవహారాలు ఆయన మెడకి చుట్టుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. బెయిల్ కంటే ముందు ఆయన పోలీస్ కస్టడీకి వెళ్ళే ఛాన్సెసే మరింత ఎక్కువగా ఉన్నాయి. అమాయకులను వేధించేటువంటి సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరూ రియాక్ట్ కాలేదు, కానీ వాళ్ళ ఇంటి వరకు సమస్య వచ్చేసరికి అందరినీ విలన్లు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. చట్టం తన పని తాను చేసుకునేటువంటి క్రమంలో నేరం చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు అని విశ్లేషిస్తున్నారు చందు శ్రీనివాస్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.